హలో ఫ్రెండ్స్, జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని ఎర్రగడ్డలో సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. శనివారం రాత్రి అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా ఆయన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు సీఎం కార్నర్ మీటింగ్కు తరలివచ్చారు. జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని ఆయన అభ్యర్థించారు. మీరు ఇప్పుడు వీడియోలో చూడొచ్చు, నవీన్ యాదవ్ మాట్లాడతారు.
ఎర్రగడ్డ ప్రాంత ప్రజలకి ఒక భరోసా కల్పించడానికి మన మధ్యలో వచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ఎర్రగడ్డ ప్రజలందరి తరఫున స్వాగతం పలుకుతూ, మహేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మంత్రులకు, పెద్దలకు, నా తోటి సోదరుడు అనిల్ అన్నకి, ఈ ఎర్రగడ్డ ప్రాంత యువ సోదరులకు, మేరే నౌజవాన్ భాइयों को, बड़े माँ बाप और बड़े बुजुर्गों को, सबको मेरा आदाब, అందరు కూడా నమస్కారం. మరి గతంలో 3 సార్లు అవకాశం ఇచ్చారు మీరు బీఆర్ఎస్ పార్టీకి. మన ఎర్రగడ్డ ఏమన్నా డెవలప్ అయిందా? ఎక్కడ కూడా డెవలప్ కాలే. మరి ఈ ప్రాంత ప్రజల సపోర్ట్తో, ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీల సపోర్ట్తో అప్పుడు గెలిచి ఇక్కడ మైనార్టీలు అనేక ఇబ్బందులకు గురి చేశారు. यहाँ के सपोर्ट से जीत के आके यहाँ के माइनॉरिटी भाइयों को कई तकलीफा दिए थे. ఈరోజు ఆ బాధలన్నీ పోవాలంటే 3 సార్లు అవకాశం ఇచ్చి మోసపోయారు. 3 बार मौका देके धोखा खाए, इस बार नहीं नहीं होना वैसा. ఈసారి మోసపోవద్దు, సమయం వచ్చింది, సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఎర్రగడ్డ ప్రాంత ప్రజలకి అందరినీ కోరుకుంటూ, जो रिश्ता आपके और मेरे बीच में था, बीच में है और रहेगा. पिछले 40 साल से मेरे फैमिली का एक रिश्ता है आप लोगों के बीच में, एक माइनॉरिटीज को, हमारे को ये रिश्ता तोड़ने की कोशिश बहुत कर रही है बीआरएस और बीजेपी. कहीं मैं किसी के बारे में गलत नहीं बात कर रहा, फेक न्यूज क्रिएट करके वायरल करते हुए अपने बीच में एक डिफरेंसेस लाने की कोशिश कर रहे. मेरे नौजवान भाई, बुजुर्ग, बड़े लोगों से मैं रिक्वेस्ट करता हूं, इस फेक न्यूज़ पे ध्यान नहीं देना. आप तो मेरे को बचपन से देख रहे हैं, आपके सामने यही गलियों में, बस्तियों में घूमते हुए बड़ा हुआ हूं. आपके आशीर्वाद से एक नाम कमाया, आपके ब्लेसिंग से, आज भगवान की ब्लेसिंग से एक भगवान एक रेवंत अन्ना के रूप में आके आपके बीच में एक लड़के को एक मौका दिया कि आपके सेवा कर सकता. ये रिश्ता तोड़ने की कोशिश कर रहे हैं बीआरएस और बीजेपी दोनों मिलके. ये सोचना, ये हमारे यहाँ के जनता, ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలు, నా సోదరులందరూ కూడా ఒక ఆలోచన చేయాల. మాకు ఇక్కడ ఉన్నటువంటి సంబంధాలు విడగొట్టడానికి అనేక ఫేక్ ప్రచారాలు చేస్తూ నా మీద, నా కుటుంబ సభ్యుల మీద, నా అనుచరుల ఫాలోవర్స్ మీద అందరినీ ఫేక్ న్యూసెస్ తో డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక ప్రచారంలో పోతుంటే నారాయణ స్వామి అంకుల్ అని ఉంటారు ఇక్కడ, పెద్ద ఆయన, గతంలో ఎమ్మెల్యేకి పోటీ చేసినారు. ఆయన న్యూస్లన్నీ చూస్తున్నాడంట. నాతో అన్నాడు, నవీన్ బేటా ధైర్యం ఏడ కూడా నువ్వు ధైర్యంతో ఉండాలి. మంచోడిని ఎవ్వరు ఆపలేరు నాయన అని చెప్పి పెట్టింది 86 ఏళ్ల నారాయణ స్వామి అంకుల్ అని చెప్పి. ऊपर वाला है, ऊपर वाला के आशीर्वाद से आज आपके सामने उम्मीदवार बन के आया। सबसे मैं रिक्वेस्ट करता हूँ, दो बार लड़ा, एक बार आपके सेवा करने के लिए मेरे को मौका दीजिए। నన్ను ఆశీర్వదించమని 2 సార్లు మీ ముందు పోటీకి వచ్చిన అవకాశం ఉన్నా రాకపోయినా మీ సేవలో ఉండాలని మీ మధ్యలోనే ఉన్నా. ఈ రోజు భగవంతుని దయవల్ల, రేవంత్ అన్న దయవల్ల, కాంగ్రెస్ అధిష్టానం, మహేష్ అన్న అందరి దయవల్ల మీకు సేవ చేసే అవకాశం వస్తుంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలా. మీలో ఒకటైనటువంటి నన్ను గెలిపించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ, जिस तरह मैं पहले था अभी भी वैसे रहूंगा, आगे भी वैसे रहूंगा। हर मजहब को लेके साथ चलेंगा, हिंदू, मुस्लिम, क्रिश्चियन, ईसाई सबको लेके आगे जाऊंगा। आपका बेटा बन के आपका सेवा करूंगा, आपका भाई बन के आपका सेवा करूंगा। మీ ఇంటి కుటుంబ సభ్యుడిగా ఉంటున్నట్టే నీ సేవలో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, मेरे नौजवान भाइयों से मैं रिक्वेस्ट करता हूं, आप जिम्मेदारी लेना। जो फेक न्यूज़ का उसका जवाब 11 तारीख, 11 तारीख देना है अपने को। देंगे ना? देंगे ना? अपने మన ఇళ్ళల్లా, अपने घरों के, अपने फैमिलियों के, रिश्तेदारों के, हर एक दोस्तों के, महल्ले के लोगों के वोट हाथ के निशान पर वोट डालकर हाईएस्ट मेजॉरिटी से कांग्रेस पार्टी को जिताना बोल के चाहते हुए वो फेक न्यूज़ का जवाब उसी तरह अपन दे सकते हैं। ये जिम्मेदारी हमारे नौजवान भाइयों से रिक्वेस्ट करता हूँ। యువ సోదరులందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మన మీద మనకున్నటువంటి బంధుత్వం విడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాని జవాబు 11 తారీఖు అత్యధిక ఓట్లు కాంగ్రెస్ చేయి గుర్తు మీద ఓటేసి పెద్దల గౌరవం నిలబెట్టి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. Thank you so much, thank you.